రైతులకు నమస్కారం. ఈరోజు మనం మహబూబాబాద్ జిల్లా మైబాద్ మండలం రెడ్యాల అనే గ్రామంలో ఉన్నాము. రైతన్న మిర్చి తోటకి సూర్య అగ్రిబయోటిక్ వారి NAYAGARA అనే మందు స్ప్రే చేయడం జరిగింది. ఆ స్ప్రే చేయడం వల్ల రైతుకు కలిగిన ప్రయోజనాలను, కొట్టక ముందు ఎలా ఉంది, కొట్టిన తర్వాత ఎలా ఉంది, ఒకసారి రైతు మాట్లాడదాం. నమస్తే అండి, ఏం పేరన్నా?
నమస్తే అన్న. సందీప్ అన్న.
సందీప్. ఎన్ని ఎకరాలు మిర్చి తోట వేశారు?
మూడు ఎకరాలన్న.
మూడు ఎకరాలు మిర్చి తోట వేశారు. ఏ ఊరండి ఇది?
రెడ్యాల గ్రామం అన్న.
రెడ్యాల గ్రామం. మూడు ఎకరాల మిర్చి తోటకి NAYAGARA అనే మందు కొట్టారన్న?
ఫస్ట్ ఒక ఎకరానికి కొట్టినాం, వారం రోజులు అవుతుంది.
ఓకే.
మంచిగుందని తెలిసి చెప్పేసి మళ్ళీ ఈరోజు కూడా పట్టుకొచ్చుకున్నాము.
కొట్టడానికి ముందు ఏం ప్రాబ్లం ఉందన్న అసలు?
అంటే పచ్చ ఎల్లో సైడ్ ఉండే, ఇగురు లేదు.
ఇగురు లేదు,
ఇప్పుడు అవి కవర్ అయినాయి,
కవర్ అయిపోయింది. మరి ఇగురు నీట్గా వచ్చిందన్న?
దాని నీట్గానే వచ్చింది అన్న, ఏం రాలే.
ఎరుపు ఏమైనా వచ్చిందా? ఈ ఫ్లవరింగ్ అంతా కనిపిస్తుంది కదా, ఈ ఫ్లవరింగ్ ఈ మందు కొట్టడం వల్ల వచ్చిందన్న, అంతకుముందు ఉందా?
అంతకుముందు తక్కువ ఉండే అన్న,
అంతకుముందు తక్కువ ఉండేది, ఈ మందు కొట్టినాక కొద్దిగా ఎక్కువ కనిపిస్తుంది. ఈ పైన కనిపిస్తున్న ఇగురు మొత్తం దీనివల్ల వచ్చింది.
దా దానివల్ల వచ్చింది.
కొట్టి ఎన్ని రోజులు ఎన్ని రోజులు అవుతుందని ఇప్పటికి?
వారం
వారం అవుతుంది కొట్టి. మనకైతే నచ్చిందా మందు?
నచ్చే ఇంకా రెండు ఎకరాలు పట్టుకొచ్చిన
నచ్చే రెండు ఎకరాలు తీసుకొచ్చారు. వేరే రైతులు కూడా వాడుకోవచ్చు. ఒకసారి మీ Mobile number చెప్పండి.
వాడుకోవచ్చు compulsory. Six three double zero double four three double eight one
okay అన్న. ఇది ఎక్కడ తీసుకొచ్చారు మందు?
Mahalakshmi.
Mahabubabad మహాలక్ష్మిపేటలో తీసుకొచ్చారు. ఓకే అన్న, thank you అన్న. ఇప్పుడు మనతో పాటు తోటి రైతు కూడా ఉన్నారు. నమస్తే అండి, మీ పేరు ఏం పేరన్నా?
నమస్తే అన్న, నా పేరు గణేష్ అన్న.
మీరు ఎన్ని ఎకరాలు తోటేశారు?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు తోటేశారు. ఈ NAYAGARA మందు కొట్టారు అన్నగారు, ఎట్లా అనిపిస్తుంది మీకు ఇది రిజల్ట్?
బాగుంది, రిజల్ట్ బాగుందన్న,
రిజల్ట్ బాగుంది. ఈ ఫ్లవరింగ్ ఇట్లా అంతా నీట్గా ఉందండి.
నీట్గా ఉంది.
తోట మొత్తం చూసినా కూడా ఎక్కడ నల్లి అనేది కనిపించట్లేదు అసలు, నీట్గా ఉంది.
అవును అవును,
మన కూతలో నల్లి కూడా అసలు లేదండి. మీకైతే నచ్చిందండి?
నచ్చింది.
ఓకే ఓకే అండి.